మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమున దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము బైబిల్లో నుండి కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకుందాము. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుదాం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చదువుకుందాం. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. 6వ వచనం కూడా, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. దయగలిగిన దేవా, ఈ సమయమందు నీ పాద సన్నిధిలో చేరి కీర్తనలు పాడుకోవడానికి మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సమయంలో చదువుకున్న ఈ లేఖన భాగాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వాక్యము దీవించండి. మైకు ద్వారా వింటున్న వారికి మేలు క్షేమం, కూడి వచ్చిన మాకందరికీ మేలు క్షేమం అనుగ్రహించి దర్శించి మీరే మాట్లాడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ దినమున మరొక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మనము ప్రారంభము చేసుకున్నాం. క్రైస్తవులమైన మనం ఏమి చేయవలెను?
క్రైస్తవులమైన మనం ఇవి చేయాలా? ఏమి చేయాలా? దాదాపుగా ఒక 7 విషయాలు నేను మీకు వరుస క్రమంలో గుర్తు చేస్తాను. జాగ్రత్తగా ఈ విషయాలు ఆలకించవలసిందిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒకటవదిగా దేవుణ్ణి ప్రేమించవలెను. రెండవదిగా దేవునికి భయపడవలెను. మూడవదిగా దేవునిని సేవింపవలెను. నాలుగవదిగా దేవునిని హత్తుకొనవలెను. ఐదవదిగా దేవుని ఆజ్ఞలను అనుసరించవలెను. ఆరవదిగా దేవుని మాట వినవలెను. ఏడవదిగా దేవుని మార్గములలో నడువవలెను. ప్రియమైన వార్లారా, ఈ 7 విషయాలను మనము ప్రతిరోజు కూడా ధ్యానం చేసుకుంటా వద్దాం. ఈ దినమున ఒకటవదిగా మనము ఆలోచన చేద్దాం. ఒకటవదిగా దేవుని ప్రేమించవలెను. దేవుణ్ణి ప్రేమించుట అనేది నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మనం చదువుకున్న లేఖన భాగంలో ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదివినాం. ఈ వచనంలో రాయబడిన మాట ఏమిటి? నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అని ఉంది. దేవుణ్ణి ప్రేమించుట ఎలా ప్రేమించాలా దేవుణ్ణి? అసలు దేవుణ్ణి ప్రేమించడానికి ఆయన ఏమైనా ఈ భూమి మీద ఉన్నాడా? ఉంటే ఒకవేళ ఆయనతో సహవాసం చేయొచ్చు, ఆయనతో మాట్లాడవచ్చు, ఆయనతో ఉండవచ్చు, ఆయనతో నడవచ్చు, ఆయన మాట వినవచ్చు, ప్రేమించవచ్చు అని ఒకవేళ ఇలా కూడా అనుకోవచ్చు. అయితే దేవుడు మనతో ఉండడానికి రుజువేమిటి అంటే దేవుని వాక్యమే చెబుతుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేనుందునని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు.
అంత మాత్రమే కాకుండా ఆయన వాక్కు రూపుగా, వాక్యము రూపుగా ఆయన మనతోనే ఉన్నాడు. మరొక మాట, ఆత్మరూపములో ఆయన మనతోనే ఉన్నాడు. నిన్ను విడవను, ఎడబాయను అని అన్నాడు. అంటే నీ తల్లి నిన్ను విడిచినా, నీ తండ్రి నిన్ను మరిచినా ఆయన విడిచేవాడు కాదు, మరిచేవాడు కాదు. 24 గంటలు నీతోనే ఉండేటువంటి నీ దేవుడు. అందుకోసమే ఎవరైతే మందిరాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే వాక్యాన్ని ప్రేమిస్తారో అప్పుడే నువ్వు నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్టు. దేవుణ్ణి ప్రేమించడానికి రుజువేమిటి అంటే ఇవే, అంతేమి లేదు. ఆయన సన్నిధి ప్రేమించుట, ఆయన వాక్యాన్ని ప్రేమించుట, ఇవి చేస్తే చాలు, నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టే. మరో కోణంలో చెప్పాలంటే నీకు కనిపించేటువంటి నీ సంఘ సేవకుని నువ్వు ప్రేమిస్తే దేవుణ్ణి కూడా ప్రేమించినట్టే. తోటి సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతే, తోటి సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతే కనిపించని దేవుని ఎలా ప్రేమించగలుగుతావు? కాబట్టి నేను దేవుణ్ణి ప్రేమించుతున్నాను అని చెప్పడానికి ఇదే రుజువు. తోటి సహోదరులను ప్రేమించుట, దేవుని సన్నిధిని ప్రేమించుట, దేవుని వాక్యాన్ని ప్రేమించుట అని బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎలా ప్రేమించాలా? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను, ప్రేమించవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను అన్నాడు. ఆయన మాటలు మన హృదయంలో ఉండాలి. అందుకనే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల అన్నాడు. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల అని ప్రభు అయిన యేసుక్రీస్తులు యోహాను సువార్తలో 15వ అధ్యాయము 7వ వచనములో అనుకుంటాను ఈ మాట ఖచ్చితంగా ఉంటుంది. ఆయన మాట వినుట. ఎందుకు మనం దేవుని ప్రేమించాలా అంటే ఇలా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు దేవుని ప్రేమించాలా? ఆయన నిన్ను పుట్టించాడు కాబట్టి.
సంతానము దేవుడిచ్చు బహుమానం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. దేవుడే మనల్ని పుట్టించాడు కాబట్టి, దేవుడు మనల్ని ఈ భూమికి పంపించాడు కాబట్టి మనము ఆయనను ప్రేమించాలి. అంత మాత్రమే కాదు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి, కుటుంబాన్ని ఇచ్చాడు, పిల్లలు ఇచ్చాడు, ఆస్తులు అంతస్తులు దయచేశాడు కాబట్టి నీవు నేను ఆయనను ప్రేమించేవారుగా ఉండాలి. ఈ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేలు ప్రజలను ఆయన ప్రేమించినాడు. బానిసత్వం నుంచి, ఐగుప్తు నుండి విడిపించినాడు. విడిపించి వారికి వాగ్దాన దేశాన్ని అనుగ్రహించినాడు. అదే పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆ మాట బైబిల్లో మనం చూస్తాం చూడండి. వచనం 3వ వచనం, 4వ వచనం కూడా చదువుకుందాం. 3వ వచనాన్ని జ్ఞాపకం చేస్తాను మీకోసమై. కాబట్టి ఇశ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం పాలు తేనెలు ప్రవహించు దేశములో నీకు మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను అని ఉంది. ఈ 3వ వచనంలో దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు అని అన్నాడు. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం ఏం చెప్పినాడు ఆయన అంటే, పాలు తేనెలు ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను అన్నాడు. పాలు తేనెలు ప్రవహించే దేశం ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం అనగానే ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే దేశం. ఈ దేశాన్ని ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినాడు దేవుడు. వారి పితరులతో ప్రమాణం చేశాడు దేవుడు. అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసినటువంటి దేశం అది. ఆ దేశములో నీకు మేలు కలుగునప్పుడు అన్నాడు. నీకు మేలు కలుగుతూ ఉంది ఆ దేశములో, నీవు బహుగా అభివృద్ధి నొందుతావు అన్నాడు. మేలు కలుగుతుంది, అభివృద్ధి నొందుతావు. మేలు, అభివృద్ధి, అభివృద్ధి దేంట్లో అభివృద్ధి? చేతి పనిలో అభివృద్ధి, పొలం విషయంలో అభివృద్ధి, అన్నీ కూడా అభివృద్ధి అనగానే అది శరీరపరంగా ఐగుప్తు దేశం నుండి వాళ్ళు వచ్చిన తర్వాత ఈ కనాను దేశంలో వాళ్ళు అభివృద్ధి నొందినారు, వృద్ధి నొందుట. అందుకే మనము దేవుణ్ణి ఏం చేయాలంట? ప్రేమించేవారుగా ఉండాలి. ఇక నాలుగో వచనం చూస్తే, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అన్నమాట ఉంది. ఇశ్రాయేలు వినుము అన్నాడు. ఇశ్రాయేలు వినుము అన్నాడు. ఇంతకు ఇశ్రాయేలు అక్కడ ఉన్నాడా? లేడు. ఇంకెవరున్నారు? ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాల కర్తలు వారు ఉన్నారు. కాబట్టి నా మాట విని నన్ను అనుసరించి నా మార్గముల యందు నీవు నడిచిన యెడల అని ఆయన అన్నాడు. మొదటిగా ఆయన మాట మనము వినుట అనేది కనిపిస్తూ ఉంది. ఎవరైనా అంటే మన దేవుడైన యెహోవా, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని ఉంది. ఆ దేవుణ్ణి మనము ప్రేమించు వారమై ఉండాలి అనేది లేఖనాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, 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 ప్రేమించాలా. ఇక వచనం 10 చూడండి. 10 వచనం చెప్తున్న మాట ఏమిటో జ్ఞాపకం చేస్తాను. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రొవకపోయినను త్రొవబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవల తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు. ఎందుకు ప్రేమించాలా దేవుణ్ణి అంటే దేవుని వాక్యం చెబుతూ ఉంది, నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి అన్నాడు. ప్రమాణం చేశాడు.
ఆదికాండము 12వ అధ్యాయంలో అబ్రహాము దేవుని మాట విని బయలుదేరి వచ్చిన తర్వాత తాను ఏ ప్రదేశంలో సంచరించినాడో ఆ ప్రదేశం అంతా కూడా నేను నీకు ఇస్తాను అన్నాడు. నీ సంతానానికి ఇస్తాను ఈ ప్రదేశం అంతా కూడా అన్నాడు. ఈ దేశం ఇస్తాను అని చెప్పినాడు. ఇస్సాకుతో చెప్పాడు, యాకోబుతో చెప్పినాడు. కాబట్టి ఈ దేశంలో ప్రవేశపెడతాను, పరాయి దేశంలో మీరు 40 ఏళ్ళు ఉంటారు అక్కడ, తర్వాత మిమ్మల్ని నడిపిస్తాను, మిమ్మల్ని ఈ దేశమందు ప్రవేశపెడతానని చెప్పినాడు. అప్పుడు ఏం జరిగిందంట అంటే, ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను అన్నాడు. కట్టని పురాలు, కట్టని పురాలు మంచివి. ఇక నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇళ్లను అన్నాడు. ద్రవ్యము చేత నింపబడిన ఇళ్లను నేను మీకు ఇస్తాను అన్నాడు. ఆ తర్వాత చూడండి, నీవు త్రొవకపోయినను త్రొవబడిన బావులను అని అన్నాడు. కట్టని ఇండ్లు, త్రొవకపోయిన బావులు, నాటకపోయిన ద్రాక్ష తోట, ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తాను, ఇవన్నీ కూడా మీకు ఇస్తాను అని అన్నాడు. అవునా? ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకు ఇచ్చిన తర్వాత అన్నాడు, నేను నీకు ఇస్తాను. కాబట్టి నువ్వేం చేయాలా? ఇచ్చిన వాణ్ణి ప్రేమించాలా. అవునా? ఇవన్నీ ఇచ్చిన వాణ్ణి ప్రేమించాలా. పురాలిచ్చాడు, ద్రవ్యముతో నిండిన ఇండ్లు ఇచ్చినాడు, త్రొవని బావులు, నాటని ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలను ఆయనకిచ్చాడు. కాబట్టి నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాల. అందుకే ప్రేమించాల. నీకు దేవుడు తృప్తి కలగజేశాడు, నెమ్మది కలగజేశాడు. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలా అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వార్లారా, ఇంకేం రాయబడింది చూడండి. వచనం 12లో రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. 6వ అధ్యాయము వచనం 12లో రాయబడిన మాట, దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము అన్నాడు.
నీ దేవుని మర్చిపోవద్దు. నీకు పురాలు ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోవద్దు. ఇల్లు ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోవద్దు. ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు ఇచ్చిన దేవుణ్ణి నువ్వు మాత్రం మర్చిపోవద్దు అన్నాడు. దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా ఏం చేయాలా? నీవు జాగ్రత్త పడాల. మేలు చేసిన దేవుణ్ణి మర్చిపోతే ఇంకా ఏముంది ఇంకా? అవునా? దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలం పొడిగించి, నెమ్మది తృప్తినిచ్చి, తినుటకు ఆహారం, ధరించుటకు వస్త్రాలు, ఉండడానికి ఇల్లు, ఇన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి నువ్వు నేను ప్రేమించేవారుగా ఉండాలి. అంత మాత్రం కాకుండా బానిసత్వములో ఉన్న మనల్ని దేవుడు స్వతంత్రులుగా చేసినాడు. అపవాది యొక్క బంధకంలో ఉన్న మనల్ని తన స్వరక్తమిచ్చి సంపాదించి నీకు స్వతంత్రము ఇచ్చినాడు. అందుకే ఆయనను మనము ప్రేమించు వారమై ఉండాలి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇంకేం రాయబడిందో చూడండి. నేను మీకు ఇలా జ్ఞాపకం చేసుకుంటూ వస్తాను. వచనం 25వ వచనం చూద్దాం. 25వ వచనంలో రాయబడిన మాట, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును అనే మాట ఉంది. మనము నడుచుకొనుట, దేవుని మార్గములో నడుచుకునుట, దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుట, ఆయన చట్టాన్ని మీరకుండా ఆయన యొక్క మార్గములో మనము నడిచేవారుగా ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనవలెను. ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు నీతి అందులో మనకు కనిపిస్తూ ఉంది. ఆయన మాటను మనము గౌరవించిన వాళ్ళం అవుతాం, ఆయన మాటను మనం విన్న వాళ్ళం అవుతాం, ఆయనను మనం ప్రేమించిన వాళ్ళము అవుతాం. కాబట్టి క్రైస్తవులమైన మనము ఏం చేయాలా అంటే ఒకటవదిగా ఆయనను ప్రేమించు వారమై ఉండాలి. మనం ఆయనను ప్రేమించాలా. ఎందుకు ప్రేమించాలా? అదే మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నామంటే ఆయన నీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చినాడు.
పురాలిచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, త్రవ్వని బావులు ఇచ్చినాడు, ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలను నీకిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, తృప్తి నెమ్మది అనుగ్రహించాడు. కాబట్టి నీ దేవుడైన యెహోవాను ప్రేమించు. దేవుని ప్రేమించాల. దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఉదయం కాగానే దేవుని సన్నిధిలో ఉండుట, ప్రార్థించుట, వాక్యం చదువుట. రాత్రి కాగానే మందిరం, చర్చికి ఎవరు రాకముందే వచ్చి ఆయన సన్నిధి ప్రేమించుట అంటే మందిరంలో పని చేయుట, పరిచర్య చేయుట, అది ప్రేమించుట. ఇలాగ మనము మన మరణం వరకు కూడా ప్రభు పనిలో, పరిచర్యలో, సంఘ విషయంలో, అన్ని విషయాల్లో శ్రద్ధ కలిగి ఓపిక తెచ్చుకొని ప్రభువును మనము ప్రేమించి ఆయన మహిమపరచుదాం. అట్టి కృపా దేవుడు కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఆయన సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవానికి వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమున మీరు అందించిన శ్రేష్టమైన సందేశం కోసమై స్తోత్రాలు. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేయండి. కూడి వచ్చిన మాకు ఆదరణ దిద్దుబాటు అనుగ్రహించండి. నిన్ను ప్రేమించుచు నీ సన్నిధిలో నడుచుకునే కృప దయచే తండ్రి. మాకు అన్ని సమృద్ధిగా ఇచ్చావు, అందును బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ మాట వింటూ నీ మార్గము నడిచే కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.